శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు జూన్ ఇరవై మూడవ తేదీ సోమవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఉద్యోగంలో మీకు అయితే విజయం పొందుతారు. నూతన ప్రయత్నాలు రేపటి రోజున ఫలించనున్నాయి. ధైర్యంగా మీరు చేసే పనులలో విశేష లాభాలను అయితే పొందుతారు. విజ్ఞానపరంగా పరిశోధనలు చేయడానికి అనుకూలమైన సమయంగా ఉండబోతోంది. గృహ నిర్మాణాది పనులలో పురోగతి అయితే ఉంటుంది. ఇక స్థిరాస్తులను మీరైతే వృద్ధి చేసుకుంటారు. ప్రతి పని కూడా ఇంట్లో వారికి చెప్పి చేయాల్సి ఉంటుంది. ఇక వాగ్వివాదాలకు మీరు అయితే దూరంగా ఉండండి. రేపటి రోజున నమ్మకం అయితే మిమ్మల్ని గెలిపిస్తుంది. శ్రేష్టమైనటువంటి ఫలితాలు అయితే దక్కుతాయి. ముఖ్యంగా ఎటు చూసినా మీకు అయితే విజయమే గోచరిస్తుంది. ఉద్యోగంలోనూ ప్రతిభ చూపే అద్భుతమైన ఫలితాలను మీరు అయితే సాధిస్తారు. వ్యాపారంలో మీకు అయితే లాభాలు కనిపిస్తున్నాయి. మేలు చేసేవారు ఉన్నారు. కాలాన్ని మీరు సద్వినియోగం చేసుకోవడం ద్వారా మీరు అయితే మేలైన భవిష్యత్తు పొందుతారు. అదృష్టవంతులు అవుతారు. మీకు రేపటి రోజున ఆస్తులు వృద్ధి చెందుతాయి. మేషరాశి వ్యక్తులకు అద్భుతవంతమైన శుభయోగాలు ఉండనున్నాయి. ఎదురు చూస్తున్నటువంటి విజయం మీకు లభిస్తుంది. పదవీ లాభం కనబడుతోంది. మీ వలన కొందరికి మేలు చేకూరుతుంది. వ్యాపారంలో జాగ్రత్త పడితే ధనధాన్యాభివృద్ధి అయితే మీకు తప్పకుండా కలుగుతుంది. భవిష్యత్తు అవసరాలను మీరు దృష్టిలో పెట్టుకుని ఆర్థిక నిర్ణయాలను అయితే తీసుకోవాలి. కుటుంబ సభ్యుల సహకారం మీకు లభిస్తుంది. మహాలక్ష్మి ధ్యానం, అమ్మవారిని స్మరించండి, మీకు అంతా మంచి చేకూరుతుంది. ముఖ్య కార్యాలలో మీకు రేపటి రోజున ఏకాగ్రత చాలా అవసరం. కాలం అయితే వ్యతిరేకంగా ఉంది. ప్రతి అడుగు మీరు జాగ్రత్తగా వేయండి. మీ బాధ్యతలను మీరు నిర్వర్తించడం ద్వారా ఇబ్బందులను అయితే మీరు అధిగమిస్తారు. అపార్థాలకు తావివ్వకూడదు. ఆత్మవిశ్వాసంతో మీరు ముందుకు వెళ్తే సంతృప్తికరమైన ఫలితాలు మీరు సాధించగలుగుతారు. లక్ష్యం పైననే దృష్టి పెట్టండి. బాధ్యతాయుతమైనటువంటి ప్రవర్తన మేలు చేస్తుంది. ఎవరిని మీరు అయితే నమ్మకూడదు. కర్తవ్య దీక్షతో పనిచేసి అధికారుల నుండి ప్రశంసలను పొందుకుంటారు. తొందరలో పొరపాట్లు జరగకుండా మీరు చూసుకోండి. కాబట్టి ఏ పని చేసినా తొందరపాటుతో చేయకండి. ఇక లోతుగా ఆలోచించిన తర్వాతనే మీరు ఏ నిర్ణయం అయినా కూడా తీసుకుంటే అందులో మంచి జరుగుతుంది. వ్యాపారస్తులు వ్యాపారంలో నష్టాన్ని నివారిస్తారు. మిమ్మల్ని మీ ధర్మమే కాపాడుతుంది. మనోబలంతో మీరు ముందుకు సాగుతూ మంచి ఫలితాలను పొందుతారు. వ్యాపారంలో కూడా మీకు అయితే కలిసి వస్తుంది. విశేష ధన లాభాలు మీరు అయితే అందుకుంటారు. అవరోధాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. అదృష్టవంతులు అవుతారు. నూతన విషయాలను మీరైతే రేపటి రోజున తెలుసుకుంటారు.
పెట్టుబడులు లాభాన్ని అందిస్తాయి. ఉద్యోగంలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. మీకు మిశ్రమ వాతావరణం నుండి బయటపడతారు. సమర్థతతోనే మీరు రేపటి రోజున ప్రతి పనిలో కూడా శ్రేష్టమైన ఫలితాలు అయితే సాధించుకుంటారు. అప్రమత్తంగా మీరు అయితే ఉండాలి. ఒక అవకాశం మీకు చేతిదాకా రాబోతూ ఉంది. ఇక నూతన బాధ్యతలు మీకు వస్తాయి. ఇంటా బయట కూడా మీకు అయితే కార్యసిద్ధి లభించబోతూ ఉంది. బంధుమిత్రుల సహకారం మీకైతే లభించనుంది. వ్యాపార యోగం బాగుంది. లక్ష్యం మీకు చేరువలన ఉంది. కాబట్టి కష్టపడి పని చేయండి. మీరు తప్పకుండా విజయం సాధిస్తారు. ఉద్యోగంలో మీకు శ్రద్ధ పెంచాలి. పనులను ఇతరులకు అయితే ఏమాత్రం పురమాయించకుండా స్వయంగా మీరే చేసుకోండి. ఒత్తిడికి మాత్రం గురి కాకూడదు. ఆదాయ మార్గాలను మీరు అయితే పెంచుకుంటారు. మొహమాటం నుండి బయటపడాలి. శ్రమ పెరుగుతుంది. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.